Friends, good morning friends. ఇడ్లీ పిండిని దోశల పిండి తీసుకొచ్చాడు. ఇడ్లీ పిండి, దోశల పిండి దోశలు అయితే పోసి ఇడ్లీ పెట్టాలి. మేము ముగ్గురం అయితే ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాం. ఇదిగో ఇడ్లీ చిన్న ఇదిగో.
మా బాబును మా మామయ్య అయితే టిఫిన్ చేస్తున్నారు.
వాడు.
పనులు మొత్తం అయిపోయినాయి. వంట అయితే గోంగూర మటను తీసుకొచ్చి ఇచ్చి మా మామయ్య పని ఉందని చెప్పి బయటికి వెళ్ళాడు. ఇప్పుడు పని ఉందంట, పనికైతే వెళ్ళాడు.
లేదు.
టైఫాయిడ్ వచ్చిన కాడి నుంచి అసలు బయటికి వెళ్ళలేదు, పనికి కూడా వెళ్ళలేదు. ఈరోజు వెళ్ళాడు. రోజు ఒక పూట పని ఉంటే వెళ్ళాడు.
నేను చేస్తాను.
గోంగూర మటన్ అయితే తీసుకొచ్చి ఇచ్చాడు.
మమ్మీ, మమ్మీ, నేను చేస్తాను. నువ్వు చెప్పు, నేను చెప్పు. నేను చేస్తాను.
కలిపి పెడుతున్నాం. పచ్చిమిర్చి 2, కొంచెం ఉప్పు, స్పూన్స్ పసుపు, స్పూన్ కారం.
గోంగూర. కర్రీ అయితే ఉడికిపోయి వచ్చింది. గోంగూర పెడుతున్నాం ఇప్పుడు. గోంగూర పెట్టేసా, కర్రీ అయితే ఉడుకుతుంది. కూరగాయ ఉడికిపోయింది, ఇంకా రుబ్బాలి. కూర రుబ్బడానికి అయితే చారు తీస్తున్నాను, ఉంచుతున్నాను.
కదా కొంచెం గుడిగుడు ఉంటుందంట.
పెట్టు. ఫోన్ తగ్గితే ఈయన ఆపేశాడు.
కూర అయితే రుబ్బుతున్నా ఇంకా. ఎంత మెత్తగా అయితే అంత గ్రేవీ వచ్చింది కూర. ఇది గోంగూర చారు. ఈ చారు కూర కంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. మా మామయ్య మా బాబు ఈ చారుతోనే ఎక్కువ అన్నం తింటారు, కూరతో తక్కువ. కూరతో తింటారు కానీ చారు ఎక్కువ వేసుకొని తింటారు. చాలా బాగుండిద్ది. కూర రుబ్బేసాను. మేమైతే భోంచేసేయాలి. చూపి వంట అయిపోయింది. వంట అయ్యేటప్పటికి 1:30 అయింది టైం. 1:30 అయింది టైం. ఇంకా మేమైతే భోంచేస్తున్నాం మేము ముగ్గురు, మా బాబు, మా మామయ్య, నేను.
ఇది చారు, గోంగూర చారు.
మమ్మీ, బయట ఉంది ఫ్యాట్ లోపల పెట్టవా?
పెడతాను. మా బాబుకి అయితే తినిపించేస్తా. పట్టు. ఉంది కూర.
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? భోజనం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా వచ్చేసి మా బాబేమో ప్రవీణ్ భోజనం చేసేసి చాక్లెట్ ఏదో ఉంటే తింటున్నాడు. చాక్లెట్ తింటున్నాడు, చిప్పో చిప్పో అంట. సాయంత్రం మా బాబుని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి 6:30కి. వెళ్ళొచ్చేటప్పటికి 8 కలుద్దాం. బాబుని హాస్పిటల్కి అయితే తీసుకుని వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళి ఇప్పుడు వచ్చాం, ఇప్పుడే వచ్చాం హాస్పిటల్కి వెళ్ళి. అంతేనా? టైం వచ్చేసి 9 అవుతుంది. మేము వెళ్ళింది 6ంటికి వెళ్ళాం, 9 అవుతుంది. వచ్చేటప్పుడు మా బాబు ప్రవీణ్ ఇదైతే కొనిపించమన్నాడు, కొనిపించాం. మళ్ళీ టెస్ట్లు కూడా రాశారు, ఎక్స్రేలు ఈసీజీ అవి రాశారు, అవి చేయించాలి మళ్ళీ వెళ్ళి రేపు.
రేపు కూర ఏంటి లేవు.
హాస్పిటల్కి వెళ్ళి వచ్చేటప్పటికి 9 అయిపోయింది. గబగబా మొత్తం అన్నం వండేసి బాబుకి స్నానం అవి చేయించేసి ఇప్పుడైతే భోజనం చేస్తాం. ఇప్పుడు కూర అయితే ఏం లేదు, పొద్దున కూరే. మేము ముగ్గురమేగా సరిపోద్ది మాకు కూర.
వదిన వండిన గోంగూర మటన్ అయితే అయిపోయిందండి.
అందరూ తినేసి నేను బొబ్బన్నాను.
తినేసి ఇంకా మేము మంచం అయితే ఎక్కేసి కూర్చున్నాం. మా వీడియో కనుక నచ్చితే ఏం చేయాల్సిందా?
చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టని సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ కొట్టండి. బాయ్.
Bye bye.